స్వామి.
అవ్వ బాగున్నావానే?
ఆ బాగానున్నా స్వామి.
ఎందుకు ఏడుస్తున్నావు?
నీవు ఒక్కసారి రావు స్వామి.
నేను నేను రాక.
ఇంత ప్రేమగా మాట్లాడే తల్లి ఒక్కసారిగా ఎంత కఠినంగా మాట్లాడుతుందో ఒక్కసారి వినండి. ఎందుకు మాట్లాడిందో ఒక్క నిమిషం అయినా మీరు అర్థం చేసుకుంటే వీడియో మొత్తం చూస్తారు.
నన్ను బుక్కుతాడు వాళ్ళు చచ్చిపోని ఎన్నన్నా పోని, మాకు అవసరం లేదు. కానీ మా ఇంటికాడ మీడియాలు రావద్దు, మమ్మల్ని ప్రశాంతంగా ఉండనిత్తలేదు. ఆ సారే మాకు ఘోరమైంది.
నువ్వు ఎడతాను అని తెలిసి వచ్చిన.
తన కన్న తల్లే సొంత తల్లి అలా మాట్లాడిందంటే ఒక్క నిమిషం అర్థం చేసుకోండి. ఇంకా మన నాగసాధు గారు ఏం చెప్తారు వినండి, ఎట్లా చెప్తారు.
మన సంస్కృతిలో, మన సనాతన ధర్మంలో, మన హిందూ సాంప్రదాయాలలో ఇది ఎక్కడన్నా ఉందా? ఒక ఆడపిల్ల ఆడపిల్లలకు తాళి కట్టడం ఉందా? మరి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నా?
ఇలా మెసేజ్ ఇచ్చిన మన స్వామీజీ ఎలా ఫేమస్ అయ్యాడో, ఎక్కడెక్కడ తిరిగారో, ఎందుకు ఇంత lady Aghori అని పేరు పెట్టుకున్నాడు అనేది మొత్తం చూద్దామండి. వీడియోతో స్కిప్ చేయొద్దు. Welcome to Chitti family vlogs. ఈ అయ్యగారు వచ్చేటప్పటికల్లా మన తెలంగాణలోని ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర, టెంపుల్ దగ్గర పూజలు చేయటం వల్ల, స్పెషల్ పూజలు చేయటం వల్ల నగ్నంగా ఫేమస్ అయ్యారండి. కానీ అప్పుడు ఇంటర్వ్యూ వల్ల అందరూ చెప్పిన మాటలు విని అందరూ విని నిజంగా నాగసాధువు, లేడీ సాధువు అనుకున్నారు. కానీ ఈ రోజుల్లోకి వచ్చేటప్పటికల్లా చూసారా, ఈ అఘోర అనే వ్యక్తి ఎన్ని అబద్ధాలంటే అన్ని అబద్ధాలు అండి. ఇతను ఉండేది తెలంగాణ. వాళ్ళ అమ్మా నాన్నలు చెప్పిన ప్రకారం వీళ్ళకి నా మూడో అబ్బాయి అంటే ఏడు సంవత్సరాల క్రితం కనిపించకుండా పోయాడు, ఇప్పటి వరకు కనపడలేదు, ఇప్పుడు నాగసాధువు కనిపించాడు అన్నాడు. అది వీళ్ళ అమ్మా నాన్న వీళ్ళిద్దరు. వీళ్ళు ఇట్లా చెప్తుంటే ఆ అయ్యగారు వచ్చి పద్నాలుగు సంవత్సరాలు చేశాను, ఇట్లాగా నేను దీక్ష తీసుకొని వచ్చాను అని పద్నాలుగు సంవత్సరాలు ఎట్లా జరుగుతుందో ఎలా చెప్పాడో ఒక్క నిమిషం ఆలోచించండి. అది నా మాటల్లో కాదు, ఆయన గారు వారి నోటితో ఎలా చెప్పారో ఒక్క నిమిషం వినండి. ఇది వాయిస్.
నేను అప్పుడు నేను పద్నాలుగు సంవత్సరాల ఒంటి కాళ్ళ మీద ఇలాగే దిగంబరాలుగా మంచు కొండలలో ఉన్నాను. ఆ పద్నాలుగేళ్ళు ఆ విజువల్ కూడా ఉన్నాయి, వితౌట్ ఫుడ్ విజువల్ కూడా ఉన్నాయి.
పద్నాలుగేండ్లు వితౌట్ ఫుడ్. ఎక్కడ ఎక్కడున్నారు?
కేదార్నాథ్ నుండి ఒక పదిహేను కిలోమీటర్ లోపల.
ఇంత చెప్పి అయ్యగారు చూసారా తాళి కట్టాడు. ఇందాక సనాతన ధర్మం ఏం మెసేజ్ అన్నారు, మెసేజ్లు ఇచ్చారు చూసారా. ఇది కూడా మన శ్రీ వర్షిణి గారు, దీన్ని కూడా మొత్తం చెప్తాను, వీడియో స్కిప్ చేయవాలండి. చూసారా అయ్యగారు భాగవతం పెళ్లితో మొదలయ్యి చూసారా జుట్టు, మీకు చిన్న సింపుల్ చెప్తానండి. ఈ జుట్టు ఒక్క నిమిషం చూడండి. ఈయన తెలిసి మనకు ఐదు నెలలు, ఐదు నెలల క్రితం ముత్యాలమ్మ టెంపుల్లో ఇలాగా దర్శనం ఇచ్చారు. ఇలా దర్శనం ఇచ్చినప్పుడు ఆయన జుట్టు ఎంత ఉందో చూసారా. ఐదు నెలల్లో అంత జుట్టు వస్తే ఆ హెయిర్ ఆయిల్ ఎవరో చెప్తే మా లేడీస్ అందరూ వాడతారు. అందరూ చేసిన తప్పు ఏంటంటే ఆ రోజు అన్ని టీవీ వాళ్ళు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోవడమే చేసిన తప్పు. దాని ద్వారానే ఇదిగో చూడండి మన మోడల్ మోడల్ ఎలా వచ్చారు చూసారా. ఎవరో కాదు మన నాగసాధు ఒరిజినల్ పిక్స్. ఏడు ఏళ్ళ క్రితం మన అయ్యగారు ఎన్ని రంగులు వేశారు చూసారా పైన కింద.
ఇది అయ్యగారి భాగవతం. ఇంత తెలిసి వీడు అఘోరా అని చెప్పేసి ఎలా మాట్లాడతారో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆలోచించి చెప్పండి. ఇలాంటి చేసేవాళ్ళు, పెళ్లి చేసుకునేవాళ్ళు, ఇలా సనాతన ధర్మం గురించి చెప్పేవాళ్ళు ఎంతమంది ఎంతమంది ఇలా చేసి అఘోరా అని పేరు పెట్టుకోవటానికి చండాలం అనిపించుకుంటున్న మాటలు మామూలుగా కాదు. ప్రతి ఒక్కళ్ళు ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ఎలా మాట్లాడుతున్నారో ఇతని ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారా, ఇంత చేసి మళ్ళీ అఘోరాను నేను అని చెప్పి అది చెప్పి ఇది చెప్పి ఎంతమంది దగ్గర ఎంత అంటే పూజలు చేస్తాను అది చేస్తానని తనకు సొంత ఇల్లు కూడా లేకుండా ఒక కారు తీసుకొని గత ఆరు నెలలుగా ఒక్క చోట నుంచి ఒక చోట, ఒక చోట నుంచి ఒక చోట, ఎక్కడ జరిగితే అక్కడ డబ్బులు తీసుకోవడం, కారులో డీజిల్ కొట్టించుకోవడం, అయితే ఆ కారులో పడుకోవడం. కొంతమంది తెలిసి నాకు తెలిసిన వాళ్ళ దగ్గర కనీసం పదిహేను లక్షలు ఇరవై లక్షలు చూసారా స్లిప్, నాగసాధుకి ఇచ్చిన స్లిప్ అనమాట అది. చూసారా ఎంత మోసాలు చేస్తున్నా కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక దేవుడి భక్తి మీద ప్రతిరోజు చూసారా అక్కడ కపాలాలు ఏంటి, ఆ రుద్రాక్షలు ఏంటి. ఎవరైనా సరే ఇట్లా అనుకున్నామా? ఒరిజినల్గా నాగసాధు ఒక మగవాడు తనకి కనీసం ఏడు సంవత్సరాల క్రితం జరిగిన ఒక చిన్న తప్పు వల్ల ఇలా మారిపోయి నాగసాధువుని దేవుడు భక్తి పెట్టుకొని ఇలా చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలో ఒక్క నిమిషం ఆలోచించండి. ఇంకా అవ్వలేదు, ఇంకా ముందుంది, చూస్తానుండండి. మన అయ్యగారి సనాతన ధర్మం గురించి ఎలా చెప్పారో ప్రతి ఒక్కటి మీకు వీడియో చూపిస్తాను. ఇది అయ్యగారి కార్లు కలర్ డిజైన్స్ చూస్తున్నారు కదా, ఎలా ఎలా మారుతుందో. సనాతనం గురించి చెప్పారు, అన్నీ చెప్పారు. కానీ ఆయన చేసే విధానం చూసారా, శివుడి పేరు అది అని ఇదని ఎన్ని మాటలన్నా కానీ ఒక్క నిమిషం ఆలోచించండి. ఇంకా మన మేడం శ్రీ వర్షిణి గారి దగ్గరికి వద్దాం. మేడం గారికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, శ్రీ వర్షిణి మినీ ఛానల్ అని చెప్పేసి అని. ఎవరైనా కావాలంటే వెళ్ళి సెర్చ్ చేసుకోవచ్చు. దాంట్లో మేడం గారు చేసే బీటెక్ స్టూడెంట్ అండి, తిను ఉండేది గుంటూరు. తను ఇలాగా అనేసి ఎలా వెళ్ళిందో అని కాదు, తిను ఫస్ట్ నుంచి యాక్టింగ్ అంట, కానీ ఈ రకంగా యాక్టింగ్ చేస్తున్నారు. ఇద్దరూ కలిసి ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ట్విస్ట్ ఏంటంటే వాళ్ళ అన్నని కూడా పెళ్లి చేసుకున్నాడు మన నాసాదు. అదేం నాకు అర్థం కాలేదు, మరి మీకేమైనా అర్థమైతే కామెంట్ చేయండి. కానీ ఆ రోజు వాళ్ళ అమ్మా నాన్నలు బాధపడిన బాధ మాత్రం ఏ కన్న తల్లికి రా కన్న తండ్రికి రాకూడదండి, అలాంటి బాధపడింది ఆ రోజు. ప్రతి ఒక్కరు ఎంత ఏడ్చారో అంత ఏడ్చారో వాళ్ళ తల్లిదండ్రులు. వాళ్ళ అన్నని పెళ్లి చేసుకోవడం ఏందో నాకు ఇంతవరకు అర్థం కాల. తర్వాత వాళ్ళు టీవీ ఛానల్ దగ్గరికి వెళ్ళి ఇట్లా నేను పెళ్లి చేసుకున్నానండి, నన్ను చేసుకున్న తర్వాత నా చెల్లిని పెళ్లి చేసుకున్నారు, కానీ నా పెళ్లి చెల్లి వెళ్ళిపోయింది, తీసుకొని వెళ్ళిపోయిన టీవీ ఛానల్ దగ్గరికి వెళ్ళి చెప్తే వాళ్ళు వివరంగా చూసి ఇలా చేశారండి. కానీ చివరాఖరికి తనకు ఆల్రెడీ పెళ్ళైందంట, మొదటి భార్య ఇమ.
భార్యలు ఏంటండి నాకేం అర్థం కావట్లా, మీకు అర్థమంటే కామెంట్ చేయండి. భార్య అమ్మ శ్రీవర్షిని, నీకు డబ్బులు కావాలన్నా ఏం కావాలన్నా చేసుకోవచ్చు, కానీ ఇలా పెళ్లి చేసుకొని ఇలాగ స్వామీజీలు పేరు నమ్ముకొని చేసుకున్నావు అనుకో, నీ జీవితం నాశనం అయిపోద్ది. అక్కడి నుంచి గుజరాత్ వెళ్ళి పెళ్లి చేసుకొని ఇలాగా పూజ అంటూ ఏం పూజలు చేశారో మాకు తెలియదు, కానీ చూస్తున్నారు కదా వర్షిణి గారికి ఇట్లా వేసేసి తర్వాత వాళ్ళ అమ్మ కన్న తల్లి ఎంత బాధపడిందో ఒక్క నిమిషమైనా ఆలోచించండి. ఇలాంటి వాళ్ళు మన సొసైటీలో నెససరీయా కాదా ఒక్క నిమిషం ఆలోచించండి. వాళ్ళ అన్న మాటలే మీకు వినిపించింది నేను, కానీ నేను ఒక సామాన్య వ్యక్తిని. కానీ వాళ్ళ భార్య మొదటి భార్య కేసు వేస్తాను ప్రూఫ్స్ ఉన్నాయండి, తను నిజమో కాదో తెలియదు, కానీ దాని ప్రూఫ్ ఇంకా చూపించలేదు. కానీ మనం ప్రతి ఒక్కళ్ళం నిజమేనేమో, కానీ ఫొటోస్ పక్కనే ఉన్నాయి చూడండి ఒక్క నిమిషం. ఇది ఒరిజినల్, తన ఒరిజినల్ ఫొటోస్ అనమాట ఇవి. కానీ పక్కనే దిగారంటే చాలామంది భక్తులు దిగుతారు చేస్తారు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు వచ్చే ఫోటో చూడండి, నల్ల బంగారం అంటున్నారు, అదన్నారు ఇదన్నారు. కానీ ఇలాంటి వాళ్ళు ఏదన్నా చేసి ఇలా చేయటం కానీ ఒక మగవాడు ఆడదానిగా మారి తను ఏదన్నా చేసుకోవచ్చు. ఒక భక్తి పేరు మీద ఇలా చేయటం కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా? కరెక్ట్ అయితే మీ ఇష్టం, రాంగ్ అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళ గురించి ఇంకా పూర్తి వివరాలు సేకరిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో పెట్టాలి అంటే కామెంట్ చేయండి నెక్స్ట్ వీడియో అని, పూర్తి వివరాలతో మీ ముందు పెడతాను. ఒకవైపు వీళ్ళు, ఒకవైపు వీళ్ళు. సనాతన ధర్మం ఆ జుట్టు ఎలా వచ్చిందిరా నాయన? ఐదు నెలలు ఎవరో చెప్తే మా ఇంట్లో వాళ్ళకి మా సబ్స్క్రైబర్లకు వాళ్ళకి ఈ వీడియో చూపిస్తాను. అసలు ఇట్లా పెళ్ళి ఏంటండి, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి పెళ్ళి అని చెప్పేసి సనాతన ధర్మం ఏం చెప్తుంది అని చెప్పారు మన శ్రీనివాస్ లేడీ గురుస్వామి గారు. కానీ ఈ రకంగా జరుగుతుందంటే హ్యాండ్స్ ఆఫ్ అండి. ఓకే, ఎంతవరకు చూస్తారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye bye.